సో హై గైస్, ఈ వీడియో వచ్చేసరికి ఒక short and sweet video. So ఎప్పటి నుంచో మనం వెయిట్ చేస్తున్నాం UC Dhamaka event కోసం. సో ఎక్స్ట్రా UC కోసం వెయిట్ చేస్తున్నాం, ఫైనల్లీ వచ్చింది గైస్. కానీ ఒక విషయం చెప్పాలి, మొత్తం క్లియర్గా చూడండి వీడియో. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో గైస్, మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, UC Dhamaka అని తీసి UC up event అని పెట్టారనమాట. అండ్ ఈవెంట్లో ఏం చేంజెస్ చేశారని చూసా, మొత్తం సేమ్ అలాగే ఉంది. కానీ ఈవెంట్ అనేది ఓన్లీ 10 డేస్ ఉంటుంది. సో ఎవరైతే UC by చేయాలనుకుంటున్నారో ఈవెంట్ ఉన్నప్పుడే బై చేసుకోండి, మీకు బాగా హెల్ప్ అవుద్ది. మళ్ళీ నెక్స్ట్ టైం ఈవెంట్ తెస్తారో లేదో క్లారిటీ లేదు, ఎందుకంటే లాస్ట్ అప్డేట్ వరకు అప్డేట్ వచ్చిన 1 వీక్లో మనకి ఈవెంటే వచ్చేది. ఈసారి మాత్రం 2.9 అప్డేట్ వచ్చిన 1 మంత్ తర్వాత వచ్చింది. సో ప్రతి అప్డేట్లో కూడా రెండు రెండు సార్లు వచ్చేది ఈవెంట్ అని రిపీట్ అయ్యేది. బట్ ఈ అప్డేట్లో మాత్రం ఒకసారి వచ్చింది ఇప్పుడు వరకు. సో అది కూడా 10 డేస్ మాత్రం ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు. అందుకని ఈ ఈవెంట్ ఉన్నప్పుడే ఎవరైనా UC by చేయాలనుకున్న ప్లాన్ ఉంటే ఇప్పుడే బై చేసుకోండి, మీకు ఎక్స్ట్రా UC కూడా వస్తుంది. సో ఇదన్నమాట సో ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దాం ఈ వీడియో చేశాను. సో ఇంతనమాట ఈ వీడియో సరికి ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.